నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం భూమి సూక్తం. మనకు అందించిన వారు ఉప్పు రాఘవేంద్రరావు గారు, వివరిస్తున్నది మీ విజయభాస్కర్. జనకుడు రాజర్షి. ఆయనకు అసితముని భూమి సూక్తం వినిపించాడు. త్రేతాయుగం పోయి ద్వాపరయుగం వచ్చింది. పరాశర మహర్షి మైత్రేయుడికి కలియుగంలో జరగబోయే రాజకీయ పరిణామాల గురించి, సామాజిక పరిస్థితుల గురించి చెప్పాడు. విష్ణు పురాణంలో ఈ ప్రస్తావన ఉంది. ద్వాపర యుగాంతంలో పరీక్షితుడు కలి ప్రభావాన్ని కనిపెట్టాడు. ధర్మదేవుడు అప్పటికే మూడు కాళ్ళు పోగొట్టుకుని వృషభ రూపంలో ఒంటి కాలిపైన నిలబడ్డాడు. భూమాత గోమాత రూపంలో పక్కన ఉంది. కలిపురుషుడు వేటగాడి రూపంలో ధర్ముడి ఒంటి కాలును ఊడగొట్టడానికి ప్రయత్నించాడు. గోమాత కన్నీరు కారుస్తోంది. అది గమనించిన కురురాజు పరీక్షితుడు కలిపురుషుణ్ణి దండించి ధర్మదేవుణ్ణి రక్షించాడు. కలియుగంలో ప్రజలు ధనాశాపరులుగా మారుతున్నారు. డబ్బే ప్రధానంగా అనుబంధాలను పక్కన పెట్టి విలాసవంతమైన జీవన శైలికి దాసోహమంటున్నారు. భూ జల గగన ప్రయాణాలు తరచూ ప్రమాదాలకు గురవుతున్నాయి. ప్రాణనష్టం, ధన నష్టం విపరీతంగా జరుగుతున్నాయి. జనాభా లెక్కకు మిక్కిలి పెరగడం వల్ల రకరకాల సామాజిక సమస్యలు తలెత్తుతున్నాయి. పవిత్రమైన వివాహ బంధానికి ప్రతిబంధకాలు ఎదురవుతున్నాయి. విడాకులు, వివాహేతర సంబంధాలు పెచ్చు పెరిగి కుటుంబ వ్యవస్థ కుంటుపడుతోంది. శక్తి స్వరూపిణులుగా, దేవతామూర్తులుగా పూజలందుకునే స్త్రీలను ఆటబొమ్మలుగా, అంగడి సరుకులుగా చూసే అసుర సంతతి పెరిగిపోతోంది. సమాజం నైతికంగా పతనమై నవతరం భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. ఇదంతా కలి ప్రభావమేనని సరిపెట్టుకోవడానికి లేదు. ఇదివరకు రాజును బట్టి ప్రజలు నడుచుకునేవారు. ఇప్పుడు ప్రజాస్వామ్యం పేర ప్రజాప్రతినిధులను ఎన్నుకుంటున్నా పదవీ వ్యామోహం తప్ప జనం బాగును పట్టించుకుంటున్న వాళ్ళు లేరు. రాజ్య విస్తరణ కాంక్షతో ఎన్నో యుద్ధాలు చేసి పరదేశాలను ఆక్రమించి ఈ భూమిని శాశ్వతంగా ఏలుకోవాలని కోరుకున్న రాజులు ఎందరో కాలగర్భంలో కలిసిపోయారు. అలాగే నియతి తప్పిన ప్రజాప్రభుత్వాలు పడిపోక తప్పదు. చరిత్రలో దుర్మార్గులైన ఏలికలు ఎందరో జనజీవితాలను అతలాకుతలం చేశారు. రక్తపాతాన్ని, అశాంతిని, కరువుల్ని సృష్టించారు. భూదేవత వారి అధికార దాహాన్ని చూసి నవ్వుకుంది. కలిప్రభావం 1200 దివ్య సంవత్సరాలు ఉంటుందని, చివరి దశలో మనిషి ఆయువు 20 సంవత్సరాలకు పడిపోతుందని భూదేవత ప్రకటించింది.
మాంధాత, సగరుడు, రఘువ మహారాజు, యయాతి, నహుషుడు మొదలైన రాజులు తెరమరుగయ్యారు. రాజయోగులు రాజ్యమేలిన రోజులు పోయాయి. రాజ్యాలు, వైభవాలు, భోగభాగ్యాలు శాశ్వతం కాదు. వస్తు వ్యామోహాలు మనసుకు నిజమైన సంతోషాన్ని ఇవ్వలేవు. ఈ నిజాన్ని తెలుసుకున్న వారు ధన్యజీవులు. భూమి సూక్తులు విన్నవారు భక్తి, జ్ఞాన వైరాగ్యాలతో జీవన్ముక్తులవుతారు. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.